కొత్తపేట డివిజన్ పార్ధి స్నేహాపూర్ కాలనీలోని స్నేహపూరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా శుక్రవారం నాడు విశేషమైన పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లలకు గేమ్స్ ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు స్నేహాపూర్ కాలనీ వాసులంతా కలిసి ఈ పండుగను నిర్వహించుకోవడం ఈ మా వినాయకుడికి ప్రత్యేకత అని తెలిపారు శుక్రవారం నాడు నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి దాదాపుగా రెండు వేల మందికి పైగా పాల్గొన్నారని తెలిపారు ఆ విఘ్నేశ్వరుడి వల్ల ఇలాగే ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు ఆ బుజ్జి గణపతి ఆశిష్యులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో అనంతుర సురేందర్ రెడ్డి లక్ష్మారెడ్డి కిషోర్ రెడ్డి జశ్వంత్ రెడ్డి దీక్షిత్ రెడ్డి బాబు సతీష్ తదితర సభ్యులు కాలనీ వాసులు మహిళలు పిల్లలు పెద్దలు భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు స్నేహపురి కాలనీలో ఈరోజు సంవత్సరంలో అన్న ప్రసాద కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరూ కూడా మా స్నేహిపురి కాలనీ తరపున అందరూ కూడా ధన్యవాదములు మొన్న మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ చేసేది కరోనా టైంలో పనిచేసాం మళ్ళీ ఈ సంవత్సరం స్టార్ట్ చేసాం సంవత్సరం కూడా భారీ గారు మరీ చూసిపోతున్నాడు ఇప్పుడే ఇక్కడ చిత్ర కంటిన్యూ చేస్తామని మా ఫుటేజ్ కలుపుతుంది వెళ్ళవేళ మా కాళనివాసులు అందరూ కూడా ఈ ధన్నాలు ఇది అన్న ప్రసాదాన్ని కూడా మేము అనుకున్న దానికైనా భక్తులు మంది వచ్చారు మాకు చాలా హ్యాపీగా ఉన్నది అందరికీ కూడా ధన్యవాదాలు అన్న అన్న ప్రసాదం జరిగినది ఈ కార్యక్రమకు పదిహేను వందల నుంచి రెండు వేల మంది హాజరైనారు దయచేసి అందరికీ మేము ప్రసాదాలు ఇవ్వలేకపోయినాము నెక్స్ట్ టైము ఐదు వేల మందికి మేము అరేంజ్ చేయడానికి మేము రెడీ అవుతున్నాము రేపు మేము నిమజ్జనం జరుపుకున్నాము స్టేపూర్ కాలనీ వాసులు అందరికీ రేపు నిమజ్జన కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి